హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో రవ్వతోటి ఎగ్లెస్ స్పాంజ్ కేక్ చేసి చూపిస్తానండి. అవెన్ లేకుండా మనం ఇంట్లో ఉన్న వాటితోనే కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చేసి చూపిస్తాను. ఇలాగనే చేశారంటే ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా కుదిరిద్దండి. మరి ఇప్పుడు ఈ కేక్ తయారు చేయడం కోసం ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వ లేదా బొంబాయి రవ్వ, సూజీ అని కూడా అంటారు ఈ రవ్వని. ఈ రవ్వతోటి మనం ఎక్కువ ఉప్మా చేసుకుంటూ ఉంటామండి. ఈ రవ్వని ఒక కప్పు తీసుకొని అదే కప్పుతోటి ఒక ముప్పావు కప్పు పంచదారని తీసుకోవాలి. అదే మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు వరకు పంచదార తీసుకోవచ్చు. లేదు స్వీట్ కొద్దిగా తక్కువ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు పంచదార అయితే కరెక్ట్గా స్వీట్ అనేది సరిపోయిద్ది. ఇలా పంచదార తీసుకున్న తర్వాత 2 యాలకులు కూడా వేసుకొని పంచదార ఈ రవ్వని యాలకుల్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. ఇలా మిక్సింగ్ బౌల్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు, మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ పంచదార ఇవన్నీ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు మైదా పిండిని తీసుకోవాలి. అలాగే ఒక చిన్న స్పూన్ తోటి పావు టీ స్పూను వంట సోడా వేసుకోవాలి. అదే స్పూన్ తోటి ఒక అర స్పూను బేకింగ్ పౌడర్ కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసేంత వరకు విస్కర్ తోటి కలుపుకోవాలి. మనం వేసిన వంట సోడా బేకింగ్ పౌడర్ కూడా పిండిలో కలిసేంత వరకు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1/4 కప్పు రిఫైన్డ్ ఆయిల్ అయితే వేస్తున్నానండి. మీరు ఈ ఆయిల్ ప్లేస్లో కావాలంటే బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. బటర్ అయితే రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని తీసుకోవాలి. ఫ్రిడ్జ్లోది అప్పుడప్పుడు తీసి వేసుకోకూడదు. రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని వేసుకోవచ్చు. 1/4 కప్పు బటర్ కానీ ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ వేసుకున్న తర్వాత ఒక కప్పు కాగబెట్టి చల్లార్చిన పాలను పోసుకోవాలి. ఇలా పాలను కూడా పోసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కూడా విస్కర్ తోటి బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మరొక అరకప్పు కాగబెట్టి చల్లార్చిన పాలని తీసుకోవాలి. ఈ కేక్ బ్యాటర్ని కలుపుకోవడానికి మొత్తం 1.5 కప్పు పాలనైతే మనకి అవసరపడతాయండి. ఫస్ట్ ఒక కప్పు పోసుకొని బాగా కలుపుకోవాలి. రవ్వ కదా, మనం ఒక కప్పు పోయంగానే రవ్వ పీల్చుకొని కాస్త దగ్గర పడిద్ది అనమాట. అందుకని మరొక అరకప్పు పోసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఒక 2 నిమిషాల పాటు ఇలా బాగా బీట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటామో మనకి కేక్ అనేది అంత బాగా వస్తుంది. ఈ కేక్ బ్యాటర్లో ఇంకేమీ వెనిలా ఎసెన్స్ వేయలేదండి నేను. యాలకులు వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవరే సరిపోద్ది. మీకు వెనిలా ఎసెన్స్ ఫ్లేవర్ కావాలనుకుంటే యాలకులు స్కిప్ చేసేసి కొద్దిగా వెనిలా ఎసెన్స్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కేక్ బ్యాటర్ రెడీ అయింది కదా, కేక్ ట్రేకి నెయ్యి కానీ ఆయిల్ కానీ బటర్ కానీ రాసుకొని పైన మైదా పిండితోటి ఇలా కోట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని అంతా కూడా ఈ కేక్ ట్రేలోకి తీసుకోవాలి. కేకులు చేయడానికి ఇలాంటి గిన్నెలు ఉంటే ఇందులోకి బ్యాటర్ అనేది వేసుకోండి, లేకపోయినా పర్లేదు. మన అందరి ఇళ్ళల్లో తెల్ల గిన్నెలు, అల్యూమినియం గిన్నెలు ఉంటాయి కదండి, లేదా స్టీల్ గిన్నెలు. అల్యూమినియం కానీ స్టీల్ గిన్నెల్లో కానీ ఎందులోనైనా సరే కేక్ అనేది చేసుకోవచ్చు. కాకపోతే కొద్దిగా పలచగా ఉండేవి తీసుకొని, మరీ మందపై కాకుండా వీటికి ఆయిల్ కానీ బటర్ కానీ రాసుకొని కొద్దిగా మైదా పిండితో పైన కోట్ చేసుకున్న తర్వాత ఈ కేక్ బ్యాటర్ని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కొద్దిగా అడుగు మందంగా ఉన్న గిన్నెని పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఫ్రీ హీట్ చేసుకోండి. అప్పుడు గిన్నె అనేది బాగా వేడయిద్ది. ఇప్పుడు ఇలాంటి స్టాండ్ కానీ లేదా అడుగున సాల్ట్ కానీ ఇసుక కానీ ఏదైనా సరే పోసుకోవచ్చండి. ఇసుక కానీ సాల్ట్ కానీ లేని వాళ్ళు ఇలాంటి స్టాండ్ కానీ లేదా చిన్న గిన్నె కానీ బోర్లించేసి దాని మీద ఈ కేక్ ట్రైన్ పెట్టేసి ఆవిరి పోకుండా పైన మూత పెట్టేసుకొని ఒక 40 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి కేక్ని. 40 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా చాకుతో కానీ టూత్ పిక్తో కానీ ఒకసారి కేక్లోకి మిడిల్లోకి గుచ్చి చూడాలి. కేక్ ఏదన్నా లోన ఇంకా బేక్ అవ్వకపోతే ఈ చాక్కి అంటుకునిద్ది. ఇక్కడ చాక్ ఏం అంటుకోలేదు కాబట్టి కేక్ చక్కగా బేక్ అయినట్టే. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత సైడ్లు రిమూవ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నామంటే కేక్ అనేది అంటుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చిద్దండి. మీరు 40 నిమిషాల పాటు బేక్ చేసిన తర్వాత కూడా ఇంకా చాకుకి ఏదన్నా కేకు సరిగా బేక్ అవ్వకుండా అంటుకున్నట్టుంటే ఇంకొక 10 నిమిషాలు అలాగే ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత కేకుని రిమూవ్ చేసేసుకోండి. అప్పుడు గిన్నెకి అంటుకోకుండా కేక్ అనేది బాగా వచ్చిద్ది. మనం రవ్వతో చేసుకున్నా కూడా భలే స్పాంజిగా చాలా టేస్టీగా ఉండిద్దండి ఈ కేకు. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి.
Baking powder, egg, maida, vanilla essence, oven ఇవేవి లేకుండా అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఈ కేక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కేక్ ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఒక్కసారి ఇలా చేశారంటే పర్ఫెక్ట్గా చేసేస్తారు.
బేకింగ్ పౌడర్ అయిపోయినా భలే స్పాంజ్గా వచ్చిద్ది కేక్ అనేది, చాలా చాలా టేస్టీగా కూడా ఉండిద్ది. పిల్లలకి స్నాక్స్గా పెట్టేయడానికైనా లేదా టీ టైం స్నాక్స్లోకి పెద్దవాళ్ళు తినడానికైనా చాలా బాగుంటుంది. గోధుమ పిండితోటి చేస్తున్నాం కాబట్టి హెల్దీ కేక్ అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు ఈ కేక్ రెసిపీ చేసుకోవటానికి స్టవ్ పైన ఇలా వెడల్పుగా ఉన్న అడుగు కొద్దిగా మందంగా ఉన్న గిన్నెని పెట్టేసుకోండి. ఈ గిన్నెలోకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాంటి స్టాండ్ ఒకటి పెట్టేసి పైన మూత పెట్టేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఫ్రీ హీట్ చేసేసుకోండి. ఈలోగా మనం కేక్ బ్యాటర్ అనేది రెడీ చేసుకుందాం. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి 3/4 కప్పు పంచదార వేసుకోవాలి. అలాగే ఒక 2 యాలకులను కూడా వేసుకొని ఈ పంచదారనంతా కూడా బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి.
ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పంచదారని తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. గోధుమ పిండి తీసుకోవటం ఇష్టం లేని వాళ్ళు మైదా అయినా సరే తీసుకోవచ్చండి. ఇలా ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టించిన పంచదార పొడిని అంతా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ కాదండి, ఇది వంట సోడా. మనం పునుగులు బజ్జీల్లో వేస్తూ ఉంటాం కదా, ఆ వంట సోడా అనమాట. ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని ఫస్ట్ వీటన్నిటిని కూడా ఈ పిండిలన్నీ కూడా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మనం వేసిన పంచదార పొడి, వంట సోడా, సాల్ట్ అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. కలుపుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 స్పూన్లు రిఫైన్డ్ ఆయిల్ వేసుకోవాలి. కావాలంటే ఈ ఆయిల్ బదులు బటర్ కానీ లేదంటే నెయ్యి కానీ అయినా వేసుకోవచ్చండి. బటర్ అయితే అప్పుడప్పుడు ఫ్రిడ్జ్లో తీసింది కాకుండా రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ వేసుకోవాలి. బటర్ కానీ నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ 3 స్పూన్లు వేసుకొని ఇది కూడా పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కాగబెట్టి చల్లార్చిన పాలని ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ బ్యాటర్ని అంతా కూడా బాగా ఉండలనేది లేకుండా కలుపుకోవాలి. మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్ తోటైనా సరే బాగా కలుపుకోవచ్చు, లేదంటే ఇలా స్పాచ్లా ఉన్నా కూడా కలుపుకోవచ్చు అండి. ఎక్కడ ఉండలనేది లేకుండా ఒకేసారి పాలన్నీ పోయకుండా ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ కేక్ బ్యాటర్ని అంతా కూడా బాగా కలుపుకోవాలి. పచ్చి పాలను అయితే వాడకూడదండి, కాగబెట్టి చల్లార్చిన పాలను మాత్రమే వాడుకోవాలి ఈ కేక్ బ్యాటర్లోకి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. కేక్ బ్యాటర్ అనేది ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. ఈ కేక్ బ్యాటర్ను కూడా ఎలా పడితే అలా కలపకుండా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలుపుకొని పెట్టుకోవాలి. చూడండి, ఎక్కడ ఉండాలనేది లేకుండా ఈ బ్యాటర్ అనేది ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే ఈరోజు ఇలా గ్లాసుల్లోకి కేక్ అనేది చేస్తున్నానండి. మీరు కావాలంటే కేకు ట్రే ఉండిద్ది కదా, అందులోకైనా సరే ఈ బ్యాటర్ని అంతా తీసుకొని ఒకటే కొంచెం పెద్ద కేక్ అయినా చేసుకోవచ్చు, లేదంటే టీ కప్పులు ఉంటాయి కదా వాటిల్లోనైనా సరే ఈ కేక్ బ్యాటర్ని వేసుకొని బేక్ చేసుకోవచ్చు. లేదంటే అందరికి ఈజీగా ఉండాలంటే ఇలాంటి గ్లాసులు అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదా, ఇలాంటి గ్లాసుల్లోకైనా సరే చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇలా తీసుకున్న గ్లాసులకి ఆయిల్ రాసుకొని పైన గోధుమ పిండితోటి కోట్ చేసామంటే కేక్ బేక్ చేసుకున్న తర్వాత అంటుకోకుండా బాగా వచ్చిద్ది అనమాట. ఇలా రెడీ చేసి పెట్టుకున్న గ్లాసుల్లోకి మరీ ఫుల్గా వేయకుండా ఈ కేక్ బ్యాటర్ని సగం వరకు వేసుకోవాలి. మరీ ఫుల్గా వేసామంటే బేక్ అయ్యేటప్పటికి పైకల్లా పొంగి పిండి అంతా కూడా కింద పడిద్ది. అందుకని గ్లాసుకి సగం వరకు వేసామంటే గ్లాస్ ఫుల్గా కేక్ అనేది బాగా బేక్ అయ్యిద్ది అనమాట. కేక్ ట్రైలర్ అయినా బేక్ చేసుకోవచ్చండి. కాకపోతే ఇలా చేసి పెట్టామంటే పిల్లలకు కూడా తినేటప్పుడు వెరైటీగా అనిపించిద్ది. కేక్ అనేది గ్లాసులో కేక్ అనేది అలా షేప్లో వచ్చిద్ది కాబట్టి పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారనమాట ఇలా చేస్తే. ఇలా గ్లాసులను రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ పైన గిన్నె ఫ్రీ హీట్ చేసుకున్నాం కదా, ఆ స్టాండ్ పైన ఇలాంటి ప్లేట్ పెట్టేసుకోండి. మనం రెడీ చేసి పెట్టిన ఈ గ్లాసుల్ని ఈ ప్లేట్ పైన పెట్టేసి మూత పెట్టేసి పైన ఫ్లేమ్ సిమ్లోనే ఉంచేసి ఒక 20 నుంచి 30 నిమిషాల పాటు కేక్ని బేక్ చేసుకోవాలి. 20 నుంచి 30 నిమిషాల పాటు అయినా టైం పట్టిద్దండి. ఫ్లేమ్ సిమ్లోనే ఉంచుకోవాలి, హైలో పెట్టకూడదు. ఫ్లేమ్ సిమ్లోనే ఉంచేసుకొని బేక్ చేసుకోవాలి. ఒక 25 నిమిషాల తర్వాత నేను బేక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి. ఇలాంటి స్టిక్ కానీ లేదా చాకు కానీ తీసుకొని కేక్ లోపలికి గుచ్చామంటే పిండి అనేది ఇలా అంటుకోకుండా వచ్చినట్టయితే కేక్ అనేది బేక్ అయినట్టే. లేకుండా పిండి ఏదన్నా కొంచెం అంటుకున్నట్టుంటే మరొక 5 నిమిషాలు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి, సరిపోద్ది.
ఈ కేక్ అంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత సైడ్లు చాకుతోటి రిమూవ్ చేసేసుకొని చేతిలోకి ఇలా అన్నామంటే కేక్ అనేది ఎక్కడ అంటుకోకుండా ఈజీగా ఊడొచ్చిద్ది. బేకింగ్ పౌడర్, ఓవెను ఇవేవి లేకపోయినా సరే భలే స్పాంజ్గా వచ్చిద్దండి కేక్ అనేది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.